ఏది సాటర్డే సండే హాలిడేస్ వస్తాయి, కోర్టులు కండ్లు మూసుకుంటాయి, కోర్టులకు శక్తి లేదు. మేము ఎట్లయినా ఒకరోజు 9th, అది కూడా లక్కీ నెంబర్ 9 ఎంచుకొని ఆయన ఒక జీవో తీసి దానికి వెంటనే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ ఎవడు కొట్టేయడని ఆయనకు పెద్ద సలహాదారులు ఆయనకు ఇస్తే ఆయన 9 జీవో ఇచ్చిండు. ఈ జీవో కూడా ఎంత తప్పుల తడక అంటే, ఫస్ట్ ఒక డెడికేటెడ్ కమిషన్ ని కులగణన చేసిన తర్వాత పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ ఉందా లేదా తెలుసుకోవాలి. కులగణన కాకముందే ఓ డెడికేటెడ్ కమిషన్ వేసిండు ఆయన, ఊసా వెంకటేశ్వర్ని. తర్వాత కులగణన చేసిండు. కులగణన చేసి మళ్ళా దీని మీద ఒక సుదర్శన్ రెడ్డి ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసిండు. అదేదో పెద్ద చిక్కుముడి ఆయన ఇచ్చినట్టు ఆయన వైస్ ప్రెసిడెంట్ కింద టికెట్ ఇచ్చిండు ఆయనది. ఇది ఎంత తప్పుల తడక ఈ కులగణన అంటే, పోనీ ఇది చేసిండు, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చింది. ఈ 9 దీని ప్రకారము ఈయన ఏమన్నాడు, 42% ఓబీసీలకు అంటే 67% రిజర్వేషన్స్ అవుతుంది, అంటే 50% దాటుతుంది, 17% పెరుగుతుంది. ఇది ఈ GO Indra Sawhney versus Union of ఇండియాకి వ్యతిరేకము, కృష్ణమూర్తి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాకి వ్యతిరేకము, వికాసరావు గౌలీకి వర్సెస్ యూనియన్ వ్యతిరేకము. ప్రతి 2 నెలలకు 3 నెలలకు ఒక గిమ్మిక్, ఒక బూటకము ఏదో ఒకటి తీసుకొస్తాడని, కులగణన చేస్తున్నాని, డెడికేటెడ్ కమిషన్ వేసినని, సుదర్శన్ రెడ్డి కమిషన్ వేసినని, ఇప్పుడు మళ్ళీ జీవో తీసేసి నేను ఎలక్షన్ జరుపుతానంటే ఇది ఎట్టి పరిస్థితుల ఇది 100కి 100కి 100 బాళ్ళు ఇది నిలవది, ఇది కొట్టేస్తారు. ఇప్పుడు మా బీసీలందరూ ఎట్లుంటారంటే, ఇప్పుడు ఒక షికారు పిట్ట ఉంటది, ఒకటి షికారు యజమాని ఉంటాడు. ఆ షికారు పిట్టకు గింజలేసి వేరే వాళ్ళని షికారు వాళ్ళ పిట్టలన్నీ పట్టించి వీనికి వీడు అమ్ముకుంటాడు కోతకు. అట్లనే బీసీలు కొంతమంది షికారు పిట్టలు అయ్యి వానికి పాలాభిషేకము, పూలాభిషేకము, అన్ని అభిషేకాలు చేస్తున్నారు.